ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని దుష్టశిక్షణకు జగన్మాత వ్యూహంలోని రెండవ భాగము. హర్షము, శోకము, నిద్ర, మెలకువ, అలసట మొదలైన భావాలు, అవస్థలు సకల ప్రాణకోటికి సమానము. దేవతలను మరణము లేనివారు, నిర్జరులు అంటే ముసలితనం లేనివారు అంటూ గ్రంథకర్తలు కీర్తించడమే ఏదో మాట వరుసకే తప్ప పరమార్థత ఇది సత్యము కాదు. ఉత్పత్తి, స్థితి, వినాశాలు దేవతలందరికీ ఉన్నాయి, ఇది సత్యం. మరింకా అమరులేమిటి, నిర్జరులేమిటి? పుడుతున్నారు, దుఃఖాలు అనుభవిస్తున్నారు, అటుపైన గిడుతున్నారు. వీరిని దేవదేవతా శబ్దాలతో వ్యవహరించకుండా సమంజసము కాదు. దుఃఖాలలో ఎలా క్రీడించగలుగుతున్నారు మరి? క్షణంలో ఉత్పత్తి నాశాలు కనిపిస్తున్నాయి కదా. ఆయుర్దాయం తీరగానే జలచర కీటక మశకాదుల్లాగా అంతరిస్తున్నారు. అంచేత వీరిని అమరులు అనడానికి వీలు లేదు, మరహ అనవలసిందే. కాకపోతే ఆయుర్దాయంలో ఉండే హెచ్చుతగ్గులను బట్టి దేవతలని మానవులని భేదాలు ఏర్పడుతున్నాయి. అంటే దేవతలలో కూడా ఎక్కువ ఆయుర్దాయం కలవారు బ్రహ్మ, రుద్ర, విష్ణువులు. ఇదే క్రమంలో నశిస్తున్నారు, ఉత్తరోత్తరంగా అభివృద్ధి చెందుతున్నారు. దేహదారికి నాశం తప్పదు, మృతునికి పునర్జన్మ తప్పదు. అందరికీ ఇదొక చక్రం అనివార్యం. మోహజాలంలో చిక్కుకున్న వాడికి ముక్తి లేదు. మాయ ఉన్నంతకాలం మోహం నశించదు. సృష్టి సమయంలో అందరూ ఆవిర్భవిస్తారు, కల్పాంతములో మళ్ళీ అందరూ నశిస్తారు. దేని నాశనానికి దేని నిమిత్తంగా బ్రహ్మ సృష్టిస్తాడో దానితోనే అది నశిస్తుంది, మరొక కారణం ఉండదు. జన్మ, మృత్యు, జరావ్యాధి, దుఃఖాలు, సుఖాలు అన్నీ విధి నిర్ణయం ప్రకారమే జరుగుతాయి. అందరికీ సుఖప్రదులైన ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు. వారికి శత్రుపీడలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి. సూర్యుడి కొడుకు మందుడు, చంద్రుడు కలంకి, క్షయరోగ పీడితుడు. చూశావా జనమేజయ, ఎంతటి వారికైనా విధి సూత్రము అనులంఘ్యము. వేదాలను స్మరించి జగత్తును సృష్టించి అందరికీ బుద్ధులు గరిపిన చతుర్ముఖుడు సొంత కూతురు సరస్వతిని చూసి మనస్సులో కలత చెందాడు. శివుడంతటి వాడు భార్యావియోగాన్ని అనుభవించాడు. సతీదేవి అగ్నికి ఆహుతైనప్పుడు ఎంతగా దుఃఖించాడో. అందరికీ ఆర్తిహరుడైన హరుడికే ఆర్తి తప్పలేదు. భార్యావియోగంలో విరహాగ్నిని తట్టుకోలేక శివుడు కాలిందిలో మునిగితే ఆ వేడికి అది నల్లబడిపోయింది. ఆ తాపములో మతి చలించి తిరుగుతూ దిగంబరుడి శివుడు భృగుమహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అప్పుడు ఆ మహర్షి శపించాడు కూడా, సిగ్గులేనివాడా, నీ లింగం ఊడిపడిపోవుగాక అన్నాడు. ఇవి శివుడి యొక్క కష్టాలు. దేవేంద్రుడు వృషాభవతారం ధరించి భూలోకంలో వాహనమయ్యాడు.
వివేకవంతుడు, సర్వజ్ఞుడు అని పేరు వడచిన విష్ణుమూర్తి బంగారు లేడిని చూసి మోసపోయాడు. రాక్షసుడని తెలుసుకోలేకపోయాడు. భార్యావిహారంలో కామమోహితుడై మామూలు మనిషి కన్నా దారుణంగా ఓలుఓలున విలపించాడు. మూఢుడై చెట్టును పుట్టను జానకి జాడ చెప్పమని బ్రతిమలాడాడు. లక్ష్మణ, విరహం తట్టుకోలేను, మరణిస్తానన్నాడు. నేను మరణిస్తే నువ్వు మరణిస్తావు, మన ఇద్దరి వార్త తెలిసిన మన తల్లులు సోదరులు మరణిస్తారు, కైకేయి కోరిక తీరుతుంది అంటూ రోదించాడు. జానకి జానకి కనిపించవా కనిపించవా అంటూ అడవులలో పరుగులు పెట్టాడు. సర్వలోక శరణ్యుడైన రాముడు చివరికి వానరులను శరణుజొచ్చాడు. సరే, కడపటికి రావణాది రాక్షసులను సంహరించి సీతను తిరిగి పొందగలిగాడనుకో, అది వేరే సంగతి. యోగమాయ బలం ఎంతటితో గ్రహించు. ఈ ప్రపంచాన్ని భ్రమింపజేసి పరిభ్రమింపజేస్తున్నది ఆ యోగమాయ. విష్ణువు తదితీరుడై కృష్ణుడుగా అవతరించిన కథ విందువుగాని చెప్తాను. రేపటి వీడియోలో కంసుని యొక్క దౌష్ట్యం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.